అందరికీ నమస్కారం. మనం ప్రతిరోజు వార్తలు అంటే ముఖ్యమైన వార్తలు అయితే రాజకీయాలే కాకుండా రాజకీయేతరంగా పేద ప్రజలకు, నిస్సహాయులకు, తర్వాత ఎవరైతే ఎమర్జెన్సీగా వాళ్ళ ఇష్యూలు, ఇలాంటి ఇష్యూల మీద రాపోలు భాస్కర్ గారు ప్రత్యేకంగా ఒక న్యాయపరంగా సామాజిక విశ్లేషణ కోసం ఆయన మనం ఆహ్వానించడం జరిగింది. సార్, నాకు చాలా సంతోషం. మీరు మొన్న ఒక విషయం చెప్పారు, ప్రభుత్వానికి ఇన్కమ్ రావాలంటే ఈ కొన్ని భూదాన భూములు ఉన్నాయి, ప్రాజెక్ట్ భూములు ఉన్నాయి, చాలా విషయాలు చెప్పారు.
ఉమ్.
మరి మన ద్వారా తెలిసిందో ఏ విధంగా జరిగిందో కానీ ఇది ఒక న్యూస్ వచ్చింది ఈరోజు.
ఉమ్.
పేదల భూదానం నిబంధనలుగా కేటాయింపులు పరిశీలించాల్సిందే, కౌంటర్ దేకాల్సిందే హైకోర్టు ఆదేశం. అంటే కోర్టు నుంచి కూడా వాళ్ళకు ఒక డైరెక్షన్ పోయింది, అంటే అదొకటి.
అవును అవును
తర్వాత ఈరోజు ముఖ్యమైన న్యూస్, మనము కొంచెం సోషల్ ఇష్యూస్ కాడికి కూడా తెలుగు విశ్వవిద్యాలయానికి సురవరం గారి పేరు పెట్టారు సార్. ఇది చాలా
అవును, చాలా మంచి సంతోషం అండి. ఆయన ఒక పెద్ద పేరుగాంచినటువంటి నాయకుడు, గొప్ప వ్యక్తి, మహానాయకుడు.
గొప్ప వ్యక్తి.
ఆయన ప్రజల కోసం పనిచేసిండు. అట్లాంటి వ్యక్తులు సురవరం పేరు పెట్టడం అనేటువంటిది, సురవరం ప్రతాప్ రెడ్డి గారు చాలా మంచి పెద్ద లీడర్ అండి.
ఓకే,
ఈ అసలు ఈ తరం ప్రజలకు తెలియనటువంటి నాయకుడు ఆయన.
అయితే
అట్లాంటి వ్యక్తి పేరు పెట్టడం అనేది మంచిదండి.
తర్వాత ఇక్కడ సార్ ఒక మంచి ఆ వార్త ఇప్పుడు ఇది చెప్పండి. దీని మీద పట్టణాల్లో విలీనమైన గ్రామాల వెదలు అంటున్నారు. అంటే ఇప్పుడు ఈ మధ్య ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం వచ్చినా గ్రామాన్ని మొత్తం పట్టణాలు చేసుకుంటూ వస్తుంది. ఇప్పుడు గ్రేటర్ హైదరాబాద్ కూడా హైదరాబాద్ వరకు ఉండే మాకు, ఇప్పుడు అవుటర్ రింగ్ రోడ్ వరకు తీసుకుపోయి ఎక్కడికో పోయింది.
హైదరాబాద్ అవును తీసుకుపోయారు ఎక్కడికి. అవును అవును.
ఇది ఏంది ఒకే అంటారా? ఇది విలీన గ్రామాలు మళ్ళీ వెదలంట.
ఇప్పుడు గతంలోనేమో గ్రామ పంచాయతీలు ఉండేవి, మండలాలు ఉండేవి. దానికి సంబంధించినటువంటి ఊర్లకు ఒక్కొక్క గ్రామ పంచాయతీకి ఇంత నిధులను కేటాయించడం, వాటితోటి గ్రామాలు డెవలప్ అయ్యాయి. అయితే ఏం జరుగుతుందనంటే ఇప్పుడు ఈ హైదరాబాద్, గ్రేటర్ హైదరాబాద్ దగ్గర ఉండేటటువంటి, హైదరాబాద్ టౌన్కి దగ్గర ఉండేటటువంటి మండలాలు, లేదు హైదరాబాద్కి దగ్గర ఉండేటటువంటి మండలాలు, లేదు ఊర్లన్నింటినీ కూడా వీటిలో కలిపేసారు. కలిపిన తర్వాత ఏమవుతుందనంటే వాటికి కావాల్సినటువంటి నిధులు రావట్లేదు. నిధులు రాకపోవడం మూలంగా నిధులు రాకపోవడం మూలంగా ఏం జరుగుతుందనంటే రావాల్సినటువంటి డ్యామేజ్ కావాల్సినటువంటి డ్యామేజ్ అవుతుంది అనేది వాళ్ళ ఆలోచన.
మరి ఎట్లా దాన్ని మరి?
కలపడం తప్పు కాదు, మెర్జ్ చేయడం తప్పు కాదు.
ఓకే ఓకే
ఇప్పుడు పక్కన ఉండేటువంటి ఒక గ్రామాలను మున్సిపాలిటీలో కలిపితే బాగా డెవలప్ కావాలి.
ఓకే
డెవలప్ కావాల్సినటువంటి వాటికి డెవలప్ కావాలంటే ఏంటంటే ఫండ్స్ కేటాయించాలి.
కలపడం ఒక్కటే కాదు కదా రాజకీయ.
ఏమంటారు?
కలపడమే కాకుండా ఫండ్స్ కేటాయించాలి, రోడ్లు డెవలప్ చేయాలి, కావాల్సినటువంటి వాటర్ ఫెసిలిటీస్ ఇవ్వాలి, కావాల్సినటువంటి ఇతర మౌలిక సదుపాయాలు కూడా కల్పించాలి.
ఓకే. తర్వాత ఇది ఒకటి చెప్పారు, వినియోగదారుల హక్కుల దినం, హక్కును గుర్తు కష్టాన్ని పూరించు. అంటే వినియోగదారుల హక్కుల సంఘం మీరు కూడా లీగల్గా చేస్తుంటారు, కన్జ్యూమర్స్కు మంచి ఈ
అవును అవును. ఇప్పుడు ప్రతి సంవత్సరం ఈరోజు వికలాంగులకు సంబంధించినటువంటి హక్కుల దినం, అది వినియోగదారులకు సంబంధించినటువంటి హక్కుల దినోత్సవం ఒక డేట్ పెట్టింది.
వినియోగదారులు.
ఈ డేట్ ప్రకారం ఏంటంటే కన్జ్యూమర్ ఫోరమ్స్ ఏవైతుందో వాళ్ళందరూ కూడా ప్రజల్ని చైతన్యం చేయడం కోసం ఈ కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేటటువంటిది ఏదైతుందో దాన్ని కూడా అందరికీ తెలిసేటట్టుగా ప్రచారం చేయటం, కావాల్సినటువంటి పనులు చేయటం అనేది ఇంపార్టెంట్ అనేది.
ఇంకోటి సార్ ముఖ్యమైనది దివ్యాంగులకు వసతి కష్టాలు. రాష్ట్రంలో దివ్యాంగుల కోసం ప్రభుత్వం ఇరవై ఐదు వసతి గృహాలు హోమ్ నిర్వహిస్తుంది. ఇందులో పన్నెండు హైదరాబాద్ ఉన్నాయి. ఇందులో వాళ్ళ వసతి గృహాలు వెంటనే తరలించాలి, తనిఖీలు చేసి వాళ్ళు సిఫారసులు గిట్ట చేయాలని అన్నారు. మరి వీటి మీద చెప్పండి సార్.
ఇప్పుడు ఒకటి rights of persons with disabilities act రెండు వేల పదహారు అనేది ఒక చట్టం వచ్చిందండి. దాని యొక్క ముద్ద ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటంటే దేశవ్యాప్తంగా భారతదేశంలో ఉండేటటువంటి డిజేబుల్స్ అందరికీ కూడా రకరకాల సమస్యలు ఉన్నాయి. వాళ్ళని వ్యక్తుల మీద కాపాడటం, యాక్సెసిబిలిటీ. ఈ మధ్యనే సుప్రీంకోర్టు తోటి యాక్సెసిబిలిటీ అనేటువంటి ఒక పేరుతోటి ఒక పెద్ద ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్ ఇవ్వడం అనేది జరిగింది. వైవి చంద్రచూడ్ గారు ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్ ఇవ్వడం అనేది జరిగింది. దాని యొక్క ఉద్దేశం ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా అన్ని ఆఫీసులకి ఒక డిజేబుల్డ్ పర్సన్, ఒక మామూలు వ్యక్తి ఎట్లయితే కలెక్టర్, ఆర్డీఓ, ఎంఆర్ఓ లేదు ఎస్ఏలు, సిఏలు, డిఎస్పీలను ఎట్లయితే కలుస్తారో అట్లనే ఒక డిజేబుల్డ్ పర్సన్ ఆయన దగ్గరికి పోయి తన యొక్క భాగం చెప్పుకునేటట్టుగా యాక్సెసిబిలిటీ అనుకూలత ఇవ్వాలని చెప్పారు.
వస అనుకూలంగా ఉండాలి. అయితే ఇక్కడ వసతి గృహాల కష్టాలు, మరి ఇలా పరిస్థితి ఏం చేయవచ్చు?
అయితే దీంట్లో భాగంగానే దీంట్లో భాగంగానే అన్ని రాష్ట్రాలలో డిజేబుల్డ్ పిల్లల్ని, డిజేబుల్స్ని ప్రొటెక్ట్ చేయడం కోసం ఒక హాస్టల్స్ పెట్టడం అనేది జరిగింది. ఈ రాష్ట్రంలో సుమారు పన్నెండు ఇరవై వసతి గృహాలు ఉన్నాయి. దీంట్లో పన్నెండు హైదరాబాద్లో ఉన్నాయి. ఈ పన్నెండు వెల్ఫేర్ హాస్టల్స్ కూడా కేవలం అరకొరమైనటువంటి వసతులతో నడుపుతాం.
వసతి గృహాలు. ఇంకోటి ఇక్కడ ఉంది సార్, ఇది ఇంపార్టెంట్. సీట్ల సంఖ్య రెండు వేల రెండు వందల యాభై ఎనిమిది. ఓకే, ఆ అనుమతించిన సీట్ల సంఖ్య రెండు వేల రెండు వందలు, ఆశ్రయం అవుతున్నారు పదిహేను వందల డెబ్బై నాలుగు అంట. అంటే రెండు వేల రెండు వందల యాభై ఎనిమిది నుంచి పదిహేను వందల డెబ్బై నాలుగు తీసేస్తే దీంట్లో మనకు దాదాపు ఏది పదకొండు వేల ఆరు వందల సీట్లు ఖాళీగా ఉన్నాయి, ఏడు వందల సీట్లు దగ్గర దగ్గర.
ఖాళీ ఖాళీగా ఉంది. అంటే ప్రచారం లేదు, ప్రచారం లేదు.
మరి ఎందుకు నింపుతలేరు?
వికలాంగులకు సంబంధించినటువంటి సంక్షేమ శాఖ శాఖ
అంటే హాస్టల్లో అడ్మిషన్ ఉన్నాయి, ఇక్కడ ఇన్ని ఖాళీలు ఉన్నట్టు మరి వార్త వస్తుంది.
శాఖ
దీని మీద ప్రచారం చేయాలి. ప్రచారం మన Javab TV తరఫున కూడా ఏ హాస్టల్లో సీట్లు ఉన్నాయి, చదువుకునే వాళ్ళు వచ్చి వెంటనే హాస్టల్లో దరఖాస్తు పెట్టండి, చేరండి.
ఎస్ అందరికి కూడా కావాల్సినటువంటి ఏర్పాట్లు చేయాలి.
సార్
తర్వాత ఏంటంటే ఈ హాస్పిటల్ హాస్టల్స్లలో సరైనటువంటి వైద్య సదుపాయాలు, సరైనటువంటి కావాల్సినటువంటి వ్యవహారాలు లేకపోవడం మూలంగా ఏమవుతుందంటే చాలా మంది వచ్చేసి జాయిన్ కావడానికి వెనుకబడతారు.
సార్ సార్
అందుకనే పర్మనెంట్ బిల్డింగ్స్ కట్టాలి, పర్మనెంట్ ప్రభుత్వం పర్మనెంట్ బిల్డింగ్స్ కట్టాలి, కావాల్సినటువంటి ఫెసిలిటీస్ పెంచాలి, కావాల్సినటువంటి చేయాలి.
ఇవ్వాలి. ఇంకోటి వికలాంగులు కూడా అదనంగా చేయాలి. ఓకే, ఇంకా మనకు మొత్తం అంతర్జాతీయ న్యూస్ తర్వాత మన మన రాష్ట్రంలో ఇంపార్టెంట్
ఒకటి ఒక ఒక ఐటెం వచ్చిందండి, ఒక ఐటెం ఉంది.
సార్ ఇక్కడ ఆరోగ్య రంగంలో మేధవలసలపై పార్లమెంటు కమిటీ ఆందోళన అంట. అంటే అది చూడండి ఏమంటున్నారంటే ప్రతిభావంతులు శిక్షణ మందులంతా అభివృద్ధి దేశాలకు వెళ్ళిపోతున్నారు, మరి మన దేశంలో చదువుకుంటున్నారు, కోట్లు కోట్లు ఖర్చు పెడుతుంది ప్రభుత్వం, విదేశాలకు వెళ్ళిపోతుంది. ఎందుకంటే సార్ దాని మీద మీ అభిప్రాయం చెప్తుంది?
అవును,
ఎందుకంటే మీరు ఎక్కువ కూడా సామాజికమైన అంశాల మీద మాట్లాడాలని మేము చెప్తున్నాం.
వాస్తవంగా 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 ఏం జరుగుతుందనంటే తెలివి కలిగిన వాళ్ళు ఎవరు కూడా ఇండియాలో ఉండడానికి ఇష్టపడతలేరు. సబ్జెక్ట్ ఉన్న వాళ్ళు, తెలివి కలిగిన వాళ్ళు రకరకాల రంగాలలో.
ఎందుకని సార్ మరి ఈడ చదువుకొని ఈడ ఉండి
ఎందుకనంటే ఇక్కడ ప్రభుత్వం కావాల్సినటువంటి ఏర్పాట్లు చేస్తలేదు, వాళ్ళకు ప్రొటెక్షన్ లేదు, వాళ్ళ వాళ్ళ యొక్క తెలివిని వాడుకోగలిగేటటువంటి పరిస్థితి లేదు. ఏ అమెరికానో, ఏ ఇంగ్లాండో, ఏ పా ఏ ఇతర దేశాలకు పోతుందంటే వాళ్ళకి సరిపోయేటటువంటి ప్రొటెక్షన్ ఉంది, లైఫ్ ఉంది, సెక్యూరిటీ ఉంది, ఇన్కమ్ వస్తుంది, కాబట్టి వెళ్ళిపోదాం అనేటువంటి ఒక ఆలోచన వస్తా చేయాలి.
ప్రభుత్వం ఏం చేయాలి?
వాళ్ళ వాళ్ళని కాపాడాలి, కావాల్సినటువంటి ఫెసిలిటీస్ ఇవ్వాలి, మంచి మంచి వ్యక్తులను ఐడెంటిఫై చేయాలి.
మీకు సినిమా చూసే టైం ఉంటుందా సార్?
అప్పుడప్పుడు చూస్తూ ఉంటాయి.
అంతేనా? ఓకే,
ఇక్కడ ఒకటి ఒక వార్త వచ్చింది ఈనాడులో ప్రత్యేకంగా.
చెప్పండి sir.
ఒక కుటుంబం ఒక కుటుంబం భార్య భర్త ఇద్దరు ఆత్మహత్య చేసుకోవాలని అనుకోరు, అప్పులు ఎక్కువైనాయి.
Okay ఓకే ఓకే
వాళ్ళు చనిపోయేటటువంటిది కాక వాళ్ళకు ఉండేటటువంటి ఇద్దరు పిల్లల్ని కాళ్ళు కట్టి బకెట్ల ముంచి వాళ్ళని దారుణంగా చంపి వాళ్ళ ఆత్మహత్యకు పాల్పడ్డారు.
okay ఓకే
ఎంత దారుణమైనటువంటి వాళ్ళు, మరి వాళ్ళు ఎందుకు అట్లా చేస్తున్నారనేటువంటి అర్థం కానటువంటి పరిస్థితి.
ఓకే
ఒక వ్యక్తి సమస్యలు వస్తూ ఉంటాయి, సమస్యలను మనం బేర్ చేయాలి, face చేయాలి.
okay
ఫేస్ చేయకుండా వాటిని ఫైట్ చేయకుండా చనిపోవాలనేటువంటి ఒక ఆలోచన దారుణమైనటువంటి ఆలోచన.
అంటే వాళ్ళకి ఆత్మస్థైర్యాన్ని డెవలప్ చేయాల్సిన వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉందో చెప్పేవాళ్ళు లేకపోవచ్చు, కౌన్సిలింగ్ లేకపోవచ్చు, సెక్యూరిటీ లేకపోవచ్చు.
ఆటో ఆటోమేటిక్గా ఒక కౌన్సిలర్ని కలవాలి, ప్రొటెక్షన్ లేదు, ఫైట్ చేయాలి.
ఆర్థిక పరమైనటువంటి సమస్యలు ఉన్నాయి, భార్య భర్తలు పంచాలు ఉన్నాయి, లేకపోతే పక్కోడు ఎవడో బెదిరిస్తాడు, ఇంకోడు ఎవడో మన ఆస్తులు ఆస్తులు ఎక్కువ అవుతాయి, అట్లాంటి ఉన్నాయి.
అప్పులు ఎక్కువైతాయి, వడ్డీలు తీసుకొని ఉంటారు, రకరకాల సమస్యలు ఉంటాయి.
ఉన్నప్పుడు ఏంటంటే ఫైట్ చేయాలి, రావాల్సినవి రాబట్టుకోవాలి, ఇవ్వాల్సిన ఇవ్వాలి, లేకపోతే పరిస్థితిని చెప్పాలి. కానీ చనిపోవడం అనేటువంటిది, ఆత్మహత్యలకు పాల్పడడం అనేటువంటిది నేరం ఒకటి.
ఓకే,
చనిపోతూ పోతూ కొడుకుల్ని పిల్లలు చంపడం ఇంకా పెద్ద నేరం.
పిల్లలను చంపడం ఇంకా
ఎవడిచ్చిండంటే అధికారులకు అధికారులకు ఇగో చూడండి, ఎంత కాళ్ళు చేతులు కట్టేసి కాళ్ళు చేతులు కట్టేసి తలలు బకెట్లో ముంచేసి తాడేపల్లిగూడానికి సంబంధించినటువంటి ఒక చంద్రకిషోర్ అనేటువంటి ఒక కాకినాడ జిల్లా వాసి, ఆయన భార్యను నమ్మించి పిల్లల్ని ముంచాడు.
అది మీరు చెప్తున్న చూస్తే
ఓ భార్య పిల్లల్ని తీసుకొని ఆఫీస్ వేడుకల్లో అక్కడే ఉండాలని యూనిఫామ్ కలిసి దించేసి ముంచేసి ఆత్మహత్య చేసుకునేటటువంటి పరిస్థితి. ఆయనకి ఎవడిచ్చిండండి అధికారం? పిల్లల్ని చంపేటటువంటి అధికారం ఎవడిచ్చిండు? ఆయన ఎందుకు?
సరే, ఓకే, దీని మీద మీరు అంటే కౌన్సిలింగ్ పోవాలంటారు.
అందుకనే సమస్య ఉంటే ఫైట్ చేయాలి, ఇబ్బంది ఉంటే ఎదుర్కోవాలి. అన్ని సమస్యలకు
నిజంగా లీగల్గా ఏదైనా పోరాటం, లీగల్ ఏదైనా బాధపడితే రాపోలు భాస్కర్ దగ్గర రావాలి, ఉచితంగా మీకు న్యాయ సహాయం అందిస్తారు తప్పకుండా.
మాలా మాలాంటి వాళ్ళని కలిస్తే సాయం చేస్తాం, సాయం చేస్తాం, కౌన్సిలింగ్ చేస్తాం, ఇబ్బంది పడే ఇబ్బందులు లేకుండా బయట వేస్తాం.
ఓకే సార్, ఇక్కడ నిజంగా ఈ మధ్య బాగా పెద్ద చర్చ నడుస్తుంది. రేపు ఇరవై ఐదో తారీఖు ఇరవై రెండు కూడా చెన్నైలో ఉంది డిలిమిటేషన్. డిలిమిటేషన్ మీద సౌత్ ఇండియాకు అన్యాయం జరుగుతుంది, మనం కుటుంబ నియంత్రణ పాటించడం, మన ప్రజల సంఖ్య జనాభా సంఖ్య తగ్గింది, దాని దాని ప్రకారం నార్త్ని వాళ్ళు పాటించలే, జనం పెరిగింది, అలా ఎంపీ సీట్లు పెరుగుతున్నాయి.
తగ్గించుకున్నాం మనమే.
అక్కడ ఎంపీ సీట్లు పెరిగితే ఇక్కడ ఉన్న ఒక రాజకీయ ప్రాతినిధ్యం ప్రభావం తగ్గుతుంది, సౌత్ ఇండియా డెవలప్ కాదని చాలా చర్చలు జరుగుతున్నాయి.
అవునండి,
స్టాలిన్ గారు చాలా జాతీయ స్థాయిలో మీటింగ్ పెడుతున్నారు.
అవును.
దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
ఇప్పుడు డీలిమిటేషన్ చేయడం వల్ల అవునన్నా కాదన్నా డీలిమిటేషన్ అనేది బేసింగ్ ఆన్ పాపులేషన్, చట్ట ప్రకారం delimitation act ఉంది.
చట్ట ప్రకారం. Okay okay okay
ఆ యాక్ట్ని బేస్ చేసుకొని యాక్ట్ కూడా దేని మీద కన్ఫర్మ్ అయింది? పబ్లికేషన్, పబ్లిక్ లేదు వాళ్ళకు ఉండేటటువంటి పాపులేషన్.
okay
ఈ పాపులేషన్ బేస్ చేసుకొని జనాభాను బేస్ చేసుకొని సీట్లు అలాట్ చేస్తారు.
okay
allot చేసినప్పుడు ఎక్కువ తక్కువ అనేది కామన్.
okay
అట్లాంటప్పుడు సౌత్ వాళ్ళకు బాగా ఎక్కువ జనాభా ఉండరు, ఆటోమేటిక్గా వాళ్ళకి ఎంపీ సీట్లు పెరుగుతాయి, నార్త్ వాళ్ళకి ఎక్కువ సీట్లు పెరుగుతాయి.
north north వాళ్ళు
సీట్లు పెరిగిన తర్వాత ఆటోమేటిక్గా మనకు డ్యామేజ్ జరుగుతుంది.
మరి ఎట్లా దాన్ని ఎట్లా పూరించాలి?
మన కండిషన్స్ అనేది తీసేయాలి. ముగ్గురు పిల్లలకు సంబంధించినటువంటి చట్టం తీసుకొచ్చారు.
ఇప్పుడు
ఇలా లోకల్ బాడీ ఎలక్షన్లలో పోటీ చేయాలంటే ముగ్గురు పిల్లలు ఉంటే మనకి అర్హత లేదు.
చంద్రబాబు గారు చెప్పారండి మొన్న, ఏమన్నా పిల్లల్ని కనండి, మన జనాభా పెంచుకుందాం మనం కూడా నేను చెప్పడం జరిగింది.
ముగ్గురు పిల్లలు అనేటువంటి లిమిటేషన్ చేయాలి. ఎంత ఎంత వీలైతే అంత పెద్ద ఎత్తున జనాభాను పెంచాలి. పెంచితే ఏమైందంటే మనకు కూడా ఎంపీ సీట్లు పెరుగుతాయి.
దీనికి న్యాయపరంగా వేరే సోర్సెస్ లేదా?
యాక్ట్ పరిశీలన చేయాలండి.
ఓకే, అంటే రాజ్యాంగంలో ఉన్నటువంటి రైట్స్ కానీ చట్ట పరిశీలన చేయాలి.
డీలిమిటేషన్ అనేది ఒక యాక్ట్ ఉంది, చేయాలి.
ఎందుకంటే ఇది చాలా పెద్ద నేషనల్ లెవెల్ అవుతుంది. నేను మూడు రోజుల కింద పార్లమెంట్లో కూడా అమిత్ షా ఉండి ఎవరికి అన్యాయం జరగదు అంటుంది. స్టాలిన్ గారు ఏమంటారంటే అన్యాయం జరుగుతుంది అంటారు.
హండ్రెడ్ పర్సెంట్ అన్యాయం జరుగుతుంది.
కనిమొళి పార్లమెంట్లో దాదాపు చాలాసేపు దీని మీద ఆర్గ్యుమెంట్ చేసింది. అందుకే డిలిమిటేషన్ అనేది రాజ్యాంగాన్ని కంపల్సరీ సమీక్షించాలంటారు. ఎందుకంటే సౌత్ ఇండియా కూడా అన్యాయం జరగద్దు కదా. Okay sir.
చూడండి, ఇద్దరు కుమారులను చంపేసిన తండ్రి అనక ఉరివేసుకొని ఆత్మహత్య, పిల్లలు పోటీ ప్రపంచంలో రాణించలేకపోతున్నారని సూసైడ్ నోట్. రాణించలేకపోతే ఇంకో పని చేసుకొని బతుకుతారు. పోటీ ప్రపంచంలో రాణించలేకపోతే ఇంకో పని చేసుకొని బతుకుతారు. అందరూ పోటీ ప్రపంచంలో ఇది బతుకుతలేరు ఈ దేశంలో.
అంతే, మనిషి జీవితం మారుతూ మారుతూ ఉంటుంది. ఓకే రైట్, మనము ఈరోజు కొన్ని ముఖ్య అంశాలు మాట్లాడాము. అయితే పేపర్లో చాలా అంశాలు చాలా పేపర్లు వస్తున్నాయి, కానీ ఓన్లీ సామాజికమైన అంశాల మీద రాపోలు భాస్కర్ గారు కొంచెం న్యాయపరంగా, చట్టపరంగా, రాజ్యాంగపరంగా అంశాలని మనం సమీక్షించడం జరిగింది. మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab T V, share it, like it, comment it.